హలో హాయ్ అండి. ఏంటి ఇప్పుడు దీపాలు పెడుతూ చూపిస్తున్నది, ఇప్పుడు దీపావళి ఏంటా అనుకుంటారా? ఇప్పుడు దీపావళి కాదండి, దీపావళి వీడియో అండి. అయితే నేను అప్పుడైతే పెట్టలేదు, ఇప్పుడైతే పెడుతున్నాను. ఇప్పుడు పెడుతుంది ఏంటా అనుకోవద్దు. అయితే చివరి వరకు చూడండి. మా ఇంట్లో రెంట్ వాళ్ళు మేము కలిపి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ కూడా దీపావళి అయితే జరుపుకున్నామండి. అంతేకాదండి, మా గార్డెన్లో కూడా మేము జరుపుకున్నాము. అందరం కూడా మళ్ళీ మేడ మీదకి వచ్చేసి చాలా చక్కగాని ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. దీపావళి రోజు నాడు అయితే ఈ విధంగా మేము అందరం కూడా చక్కగా దీపాలు అయితే వెలిగించుకున్నాము. అయితే మాకు గోంగూర కాళ్ళు అయితే ఆనవా, అందుకు గోంగూర కాళ్ళు కొడతాము. చాలామందికి అయితే ఆవదంకాళ్ళు కొడతారంట, మాకు అలా కాదు. మాకు గోంగూర కాళ్ళు అయితే ఆనవా, అందుకు గోంగూర కాళ్ళే వెలిగించి కొట్టాలండి. ఫస్ట్ టైము కొట్టిన తర్వాత దీపాలు అవి వెలిగించుకుంటుంటాము. ఇంట్లో పూజ అయిన తర్వాత చూడండి చక్కగా దీపాలు అయితే ఇలా పెట్టాము. ప్రతి సంవత్సరం కూడా ఇలా లైటింగ్ అయితే ఫుల్గా పెట్టుకుంటామండి. చాలా చక్కగానే చేస్తాము. అంతేకాదండి, ఇప్పుడు దీపావళి సామాన్లు అయితే షాపులో అయితే చాలా చక్కగా అయితే చాలా కాస్ట్ అయితే అమ్ముతున్నారు. మాకైతే 1000 వాళ్ళు అయితే నాకు చాలా ఇష్టము, అందుకే ఎక్కువ అవే తెమ్మంటాను నేను. ఇంకా చిన్నపిల్లలు ఎవరూ లేరు కాబట్టి మా బుడ్డోడు ఉన్నాడంటే చాలా చిన్న కుర్రోడు, వాడు ఏం కాల్చలేడు. చూస్తున్నారు కదా, మా కోడలు నేనైతే ఇలాగ సుంచుబుడ్లు అయితే వెలిగించాము చాలా సరదాగా. ఎక్కువ నేనే వెలిగిస్తానండి, నాకు సేంటపాకాయలు అంటే చాలా ఇష్టము, అవి బాగుంటాయని చెప్పి అవి ఎక్కువ వెలిగిస్తుంటాను. అంతేకాదండి, మా రెంట్ వాళ్ళందరూ కూడా పిల్లలు చాలా చక్కగా అయితే వెలిగిస్తారు. ప్రతి ఒక్కరు కూడా చూశారు కదా, మేమందరం కూడా ఇలా సరదాగా అయితే ప్రతి సంవత్సరం ఇలాగే అందరం వెలిగించుకుంటామండి. మేము పైన ఉన్నా సరే కిందకు వచ్చేసేసి అందరం కలిపి ఈ విధంగా వెలిగించుకుంటాం సరదాగానే. పిల్లలతోటి చాలా చక్కగా సరదాగా అయితే ఉంటుంది. కింద వెలిగించేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం కూడా మేడ మీదకి వెళ్ళిపోతాము. పిల్లలైతే పెద్ద టపాసులు అవి పైకి ఆకాశంలో వెలిగేవి అవన్నీ కూడా తీసుకొచ్చారు మా పిల్లలు. అవన్నీ కూడా మేడ మీద అందరూ మళ్ళీ పైకి వెళ్ళిపోయి 10:30 వరకు కూడా పైనే ఉంటామండి. మొత్తం అన్ని డాబా నిండగా చక్కగా పిల్లలు అన్నీ వెలిగిస్తాము. చాలా సరదాగా ఉంటుంది. చూస్తున్నారు కదా అందరం కూడాని చాలా చక్కగా ప్రతి వీడియో కూడా మీకు పెడుతుంటాను నేను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని. మీ లైక్ మాకు ఎంతో విలువైనది. కామెంట్ పెట్టండి కంపల్సరీ, బాగున్నదా లేదా వీడియో అన్నదిని. మా వీధంతా కూడా సేంటపాకాయలతో చాలా కాగితాలు కాగితాలు అయిపోయిందండి. ఇది కింద బాల్కనీలో వెలిగించారు పిల్లలు, చూడండి చక్కగానే. అంతేకాదండి, మొత్తం అన్నీ కూడా సేమ్ టపాకాయలే వెలిగిస్తున్నాము ఎక్కువగానే. 1000 వాళ్ళ వెలిగిస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. మాకు 1000 వాళ్ళ అంటే చాలా ఇష్టం అన్నాను కదా నేను, అయ్యే తీసుకొచ్చారు చూడండి. మొత్తం ఇదంతా కాగితాల మయం కింద అయిపోయింది, చూస్తున్నారు కదా.
మీకు ఇంకా గార్డెన్లో బీరకాయలు పాదు వీడియో అయితే పెడతాను. చాలా పెద్ద వీడియో అది. అసలు బీరకాయలు ఎంత బాగా కాసినాయి అన్నది కూడా మీకు చూపిస్తుంటాను. మొత్తం అంతా కూడా అసలు నేను ఏం వేస్తున్నాను కంపోస్ట్ అనేది కూడా మీరు ఫుల్గా ఫుల్ చివరి వరకు చూడండి. నేను అసలు ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా కొనకుండా వాడియే. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే అన్నీ కూడా మీకు తెలుస్తుంది. గార్డెన్లో బీరకాయలు ఎలా పండిస్తున్నాను అని అన్నది కూడాని చూస్తున్నారు కదా. రోడ్డు అంతా చూడండి, దీపావళి రోజు నుండి ఎక్కడైనా సరే ఇలాగే ఉంటుంది. చాలా ఇంకా ఉదయం పాపం మున్సిపాలిటీ వాళ్ళకైతే పనే పని అండి, అంతేనంటారా? పాపం వాళ్ళైతే శ్రమ పడాలి, మనం అందరం కాల్చి పడేసేస్తుంటాము. మొత్తం వాళ్ళు వచ్చారంటే అన్నీ క్లీన్ చేసుకుంటుంటారు. చూడండి పిల్లలందరూ చూసారా, మా ఇంట్లో మా బిడ్డోడు చూసారా, వాడే వెలిగించేస్తానన్నాడండి. అసలు వాడైతే జడవన్నా జడవలేదు, మేము జడిసిపోతాడు అని అనుకున్నాం కానీ అస్సలు భయపడ్డం తులుక్కుపడ్డం కూడా చేయలేదండి వాడైతే. అలా వాడు పరుగులెట్టేసేసి వాడు వేస్తాను వెలిగిస్తానని చెప్పేసి. కింద ఉన్న ఫ్యామిలీస్ అండి వీళ్ళందరం కూడా మేము చాలా చక్కగా ఉంటాం. ఇప్పుడు అందరం కలిపి పైన మేడ మీదకి అయితే వచ్చేసాము. చూడండి ఈ 1000 వాలాలు ఏవో అసలు నాకు తెలియదు, అవన్నీ కూడా పెట్టారు, వెలిగించమన్నారు. ముందు మా అబ్బాయిలు నన్ను వెలిగించమంటారు ఇప్పుడు కూడా. నేనైతే వెలిగించాను, తర్వాత మా అబ్బాయిలు వెలిగించారు. చూసారా మా గార్డెన్లోనే అందరం మేడ మీదకి అయితే వచ్చేసాము. గార్డెన్లో దీపావళి చూడండి, పిల్లలైతే మా తాబేలు సుంచుగుడ్లు అవన్నీ కూడా పైన కూడా వేస్తున్నారు. ఇవైతే పైన వెలిగించకూడదండి, కింద అయితే వెలిగించకూడదు, మనకి కరెంట్ వైర్లు అవి అడ్డొస్తాయి. అందుకు మేడ మీదే వెలిగించాలి. మేడ మీద వెలిగించేవంటే కనుక మనకి డైరెక్ట్గా పైకి వెళ్తానికి అవకాశం ఉంటుంది, ఏవి అడ్డు ఉండవు కాబట్టి. చాలా చక్కగా అయితే పేలినాయండి, చాలా బాగుంది. చక్కటి మెరుపులు, కలర్స్గా కూడా వచ్చినాయి. మీకు వీడియో అయితే పెట్టాను. అంతే కదండి. ఆకాశదీపం కూడా వెలిగించానండి నేను. చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా ఇలా పైకి మా గార్డెన్లోకి ఎలా అయితే వచ్చారో అందరం కలిపి ఈ విధంగానే వెలిగించుకుంటామండి. చూడండి చక్కగాను ఆకాశదీపం అయితే వెలిగించాను నేను. చాలా చక్కగా వెళ్ళినాయండి, ఎంత పై వరకు వెళ్ళినాయో అసలు ఏది కూడా డౌన్ అవ్వలేదు. మనం వెలిగించడంతో చక్కగా అన్నీ కూడా పైకి వెళ్ళినాయి. చాలా బాగా వెలిగినాయి అని అనిపించింది మాకైతేనే, ఏది మిస్టేక్ అవ్వలేదు చక్కగానే.
ఫుల్గా చూడండి, చివరి వరకు కూడా చూడండి కంపల్సరీ. వీడియో అయితే చాలా బాగుంటుంది. చాలా మెరుపులతో ఉంటాయి స్టార్స్ అవన్నీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ వీడియో కంపల్సరీ లైక్ చేయండి మీ వీడియో నచ్చితే కనుక. ఆకాశదీపం వెలిగించాను, అది కూడా చూడండి. సగంలో మిస్టేక్ చేయక ఆపేయకండి అసలు. అని ఆకాశదీపం అయితే చాలా బాగుంటుంది. ఎలా వెలిగించాము, అది ఎలాగా అన్నది కూడా నేను వీడియో పెట్టాను నేను. చూడండి ఎంత చక్కగా అయితే మెరుపులతోటి ఇవి వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి. మేమందరం కూడా చాలా సరదాగా ఉంటామండి. కింద ఉన్న ఫ్యామిలీస్, రెంట్ వాళ్ళు అందరం కలిపి చక్కగా ఎంజాయ్గా ఏదైనా సరే చాలా సరదాగా మాట్లాడుకుంటూ సరదాగా ఉంటాం ఎప్పుడు కూడాని. అసలు ఎప్పుడు ఒక మాట అంటూ అనుకోమండి. ప్రతి ఒక్కరం కూడా రెంట్కున్న వాళ్ళందరం కలిపి ఏదైనా సరే చాలా సరదాగా పిల్లలతోటి అది అన్నీ కూడా చక్కగా జరుపుకుంటుంటాం ఏదైనా సరే పండగలప్పుడు అదే కూడాని. చూడండి ఆకాశ దీపం అయితే ఏ విధంగా వెళుతున్నదో. లైక్ చేయండి కంపల్సరీ, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నదని. VishnuGowri lifestyle.